నేను 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ తరపు నుంచి వినుకొండ నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి. నీ సొంత పార్టీని డెవలప్ చేయకుండా వేరే పార్టీని భుజానేసుకొని తిరుగుతూ మీరు ఆ రోజు అన్నారు 2019 ఎలక్షన్ ముందు, తోట త్రిమూర్తులు గారు మీది ఏ జాతి, మీరు ఎక్కడ పుట్టారు, టీడీపీ మా చేతి నీళ్లు తాగుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళ కింద పోతున్నారని మాట్లాడి మీరు ఎవరి కింద పోతున్నారో ఒకసారి గమనించండి. కేవలం మీ స్వలాభం కోసం, మీ స్వార్థం కోసం, మీరు డబ్బు సంపాదించుకోవటం కోసం చంద్రబాబు నాయుడు గారికి ఒక జీతగాడిలా బతుకుతున్న మీరా మమ్మల్ని విమర్శించేది? ఎవరైతే కాపులు ఓట్లే లేకపోతే వాళ్ళు పాలి కాపులు. ఈయన ఎటుపక్క తిరిగి ఈయన చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయమంటే ఊడిగం చేస్తే వాళ్ళు మంచి కాపులు అవుతారా? కాపు నాయకులరా, ఒక్కసారి ఎవరైతే కాపు ఓటర్లు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. మనం గొర్రెలం కాదు, ఆయన ఎటు దూకమంటే అటు వెళ్ళి దూకటానికి. ఆయన ఏం చేస్తాడో మనకు క్లియర్గా తెలుసు. కాపులకు కానీ రాష్ట్ర ప్రయోజనాలు కానీ అక్కడ ఏమీ ఒరిగినట్టు కనపడలేదు.